శ్రీమతి విశాఖవాణి కుమారుడు కైకలూరు ఎమ్మెల్యే విష్ణువర్ధన్ గారిని గవర్నర్ రమాకాంత్ ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించారు పూర్తి విశ్వాసంతో వాట్ ఆ ద ఫోర్ డిఫైలింగ్ పిల్లర్స్ ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కు ప్రజలది మెజారిటీ రూల్స్ ఎన్నుకోబడ్డ ప్రభుత్వం జాతి కుల విభేదాలు లేకుండా ప్రజలంతని సమానంగా పాలించాలి జై జিন্দাবাদ సపోర్ట్ కర్తరు కొడక ఈ రోజు నుంచి స్కూల్ న్యాయ వ్యవస్థలో ఒత్తెలికి 렁గొండ స్వతంత్రంగా పనిచేయాలి కొత్త ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో తొమ్మిది మంది కలెక్టర్లు ఆరుగురు మంది ఎస్పీలు ఇద్దరు హైకోర్టు జడ్జిలు బదిలీ చేయబడ్డారు చేయాల్సిన మర్డర్లు కరప్షన్లు ఫస్ట్ 3 ప్లాన్ చేసుకో చివరి రెండేళ్లు ఓట్లు తెచ్చిపెట్టే పథకాల గురించి ఆలోచించవచ్చు ఓటర్ చిన్న పిల్లోడు లాంటివాడు సాయంత్రం వరకు బాధి చివర్లో బిస్కెట్ ముక్క పడేస్తే ఎగిరి ముద్దెడతాడు మాజీ ముఖ్యమంత్రి ఇష్యూ చేసిన కాంట్రాక్ట్స్ అన్ని అవినీతిమయం సో కాంట్రాక్ట్స్ అన్ని రద్దు చేసి రివర్స్ టెండర్స్ జారీ చేస్తున్నాం చేస్తున్నా ఇప్పటికే థర్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేశాం ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే కంపెనీలు మూసుకోవాల్సి వస్తుంది మేడం ఇలా చేస్తే కొత్త కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యం మంది ఉద్యోగాలు పోతాయి ఎకానమీ కూడా దెబ్బతింటుంది మీరు మీ కంపెనీల గురించి ఆలోచించండి ఎకానమీ గురించి ఆలోచిస్తాం ఏం మీరే చెప్పండి మేడం ఆ ఏం అదే చేయండి వాక్కు మత వ్యాపార వృత్తి లాంటి ఫండమెంటల్ రైట్స్ గుణాన్ని వచ్చాడు అయ్యో లోపలికి రమ్మనుకుపోయారా కాఫీ తాగేవారు దిగిన పది చోడల్లా కాఫీ తాగితే కడుపు చెడిపోద్దు అని ఫ్యాక్టరీలో ఎంతమంది పనిచేస్తుంటారు ఐదు వేల మంది అండి నెలకు జీతాలు ఎంత అవుతాయో దాదాపు మూడు కోట్లు ఆ మూడు ఈ అకౌంట్లో వేస్తే నెల నెల వర్కర్లు మేమే సప్లై చేస్తాం ముఖ్యమైన నిర్ణయాల మీద ప్రజాభిప్రాయం సేకరించాలి లైక్ బెబి సైట్ మర్డర్ చేసిన ఆర్పాటంగా చేయాలి అప్పుడే ఆపోజిషన్ డిఫెన్స్ లో పడుతుంది రైతుల కోరిక మేరకు ఏడో కాంటూరు వరకు తెల్లేరు ఆక్రమణల్ని రద్దు చేయమని గత ప్రభుత్వం కోర్ట్ ఆర్డర్ తెచ్చుకుంది సుప్రీం కోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా మూడో కాంటూరు వరకు తెల్లేరును ఆక్రమించి చేపల సాగు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం వివాదాస్పదమైన జీవోను జారీ చేస్తుంది ఈ జీవోను ఆహ్వానిస్తూ మత్స్యకారులు సంబరాలు చేసుకోగా చుట్టూ ఉన్న రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటివరకు జరిగిన ఆక్రమణలతో మా బతుకులు నాశనం అయిపోయాయని ముత్తుకుట్టు ఉంటే మళ్ళీ కొత్త ఆక్రమణలు అంటారేంటంటే అంటే గవర్నమెంట్ ఇళ్ళ చేతుల్లో ఉంది కదా అని ఏం చేసినా చల్లుం తగ్గుట్టానేమో ఈ జీవో బాధిత రైతులుగా ఈ నెల పదహారున జిల్లా వ్యాప్తంగా పొందు ప్రకటిస్తున్నాము అదునా పరిస్థితి

నువ్వు కట్టిస్తున్నావు ఎలాగో డైరెక్ట్ గా కోపరేట్ చేసుకున్నాను వచ్చాను వెళ్ళి అమ్మడు అడుకో పోరా నీ గట్ట అమ్మాడు నాకు అట్టగా అమ్మాడు ఒకే స్థలాన్ని ఇద్దరికి అమ్మడానికి వాడిని ఇలా ఎదవేం కాదు రే నా స్థలంలో ఇల్లు కట్టి ఎక్కువగా మారుతాగట్రా అదే మా బతుకులకు వ్యవసాయాన్ని ఎటు దూరం చేశారు రాత్రి మా వాళ్ళు ఆటోతో కట్టుకున్న ఇంటిని కూడా లాక్కుంటున్నారు మీరు నాశనం అయిపోతారు నాశనం అయిపోతారు డాక్యుమెంట్ చూపి రాజు రాక్స్ కాదు ఇదిగో ఇది నా ఒరిజినల్ డాక్యుమెంట్ మాది నాది ఒరిజినల్ ఆడమలు బయటికి వెళ్ళరా ఆడమలు చేయేసాడు నరికేస్తాను ఆ కొడుక నీ డాక్యుమెంట్ దమ్ముంటే పోయి కోర్టు ఆర్డర్ తీసుకురా పో కోర్టుకి వెళ్ళాల్సింది నువ్వు అనవసర డాక్యుమెంట్ ఇవ్వు నువ్వేంట్రా ఇక్కడ చూడటమా నీ డాక్యుమెంట్లో సర్వే నంబర్ వేరే ఉంది అన్నప్పుడు మారినే మారితే కోర్టుకి వెళ్లాల్సింది నువ్వు ఒక లీగల్ ప్రాపర్టీలో దౌర్జన్యంగా ఎంటర్ అయినందుకు నేను చంపిన క్రైమ్ కాదు తెలుసా అన్నయ్య నుంచి దిగాడో కనుక్కోండ్రా నువ్వేంటి ఇంకా ముసల్దారా ఎవరికి హారతిద్దామని మొసలుదా కోర్టా అడిగారు కదరా కోర్టే వచ్చింది చూడు చూడ్డానికి పుస్తకాల పురుగులా ఉన్నా నీలాంటి పురుగులు పుస్తకాల్లో ఉన్నంత వరకే భద్రంగా ఉంటాయి బయటకొచ్చి అడ్డవైన విషయాల్లో ఏళ్లు పెడితే మా కాళ్ళ కింద పడి పచ్చడైపోతాయి పో పోయి భద్రంగా పుస్తకంలో తాకపో అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతుంది నువ్వు కరెక్టే పుట్టడమే కత్తి తట్టుకుని అడ్డంగా పుట్టి అడ్డొచ్చిన వాళ్ళందరినీ అడ్డంగా నరుక్కుంటూ పెరిగే ప్రాణం సున్నితమైందర కొడక ఉఫ్ అంటే హారిపోతే హెడ్లెట్ దించరా హెడ్లెట్ దించరా హెడ్లెట్ దించరా ఎవడరా నువ్వు ఏ ఎవడివరా నువ్వు మా మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటాం కదరా మీ హీరోయిన్ మీద పోయి మీ బాబు దగ్గర చూపించుకోపో ఒక ప్లాట్ కి రెండు సర్వే నంబర్లు ఒకే సర్వే నంబర్ కి రెండు ప్లాట్ లాంటి బంబర్ ఆఫర్లు ఇచ్చి మా జీవితాన్ని మట్టి కనిపించింది మీ బాబు లాంటి ఆఫీసర్లే పోయి నీ జనోద్ధరణ అక్కడ చూపించుకోపో

హలో ఎవరితో మాట్లాడుతుంది I saw a glimpse of my future Myla, with you and it's scary! You're blowing this out of proportion, my Just stop please, your bullshit. <sighs> Who is she shouting at? Pianse. Are they breaking up? I don't know. Auntie, are you breaking up with Nathan, and uncle? Who are you talking to? Arya is asking if we are going to birth century. Priya, please hang up the phone and do your homework. బ్రేక్ అప్ అయినా ఏమో నాకేం తెలుసు ప్లీజ్ టేక్ us టు ద బర్త్స్ యాక్చువల్లీ మావయ్యా ప్లీజ్ రే వారం రోజులో ఇంటర్వ్యూ పెట్టుకొని నిన్ను బర్త్ డే కి తీసుకెళ్ళాల వెళ్ళి మీ తాత దగ్గర్కొపో పో నో హి ఈజ్ సో బోరింగ్ ప్లీజ్ టేక్ us మావయ్యా ప్లీజ్ సోది hey this is myra oh hi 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 అ పిల్లల్ని బర్త్ సెంచరీ తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను బట్ ఈ రోజు నా మనసు బాలేదు ఇఫ్ యూ డోంట్ మైండ్ అండ్ ఇఫ్ యు ఫ్రీ మీ తీసుకెళ్తారా ఆఫ్ కోర్స్ ఐ యామ్ ఫ్రీ ఓన్లీ ఇన్ ఫ్యాక్ట్ నాకు బోర్ కొడుతుంది నేను తీసుకెళ్తాలేండి థాంక్యూ ఐ విల్ సీ యు హలో హలో మైరా యా మూడ్ బాలేదు అంటున్నారు మీరు కూడా వస్తే బాగుంటుంది ఐ ప్రామిస్ యు విల్ నాట్ రిగ్రెట్ ఇట్ పైగా జాతర టైం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్లీజ్ జాయిన్ us ఓకే ఓకే బ్రేక్ అప్ అనగానే రెడీ అయిపోయావా వాళ్ళ నాన్న రీసెర్చ్ మీద ఆఫ్రికా వెళ్ళాడని పిల్లలతో అబద్ధం చెప్పాను అలా నమ్మేసి సంతోషంగా బతికేస్తున్నారు వాళ్ళ మొహంలో నుంచి ఆ నవ్వు ఎప్పుడు మాయమైపోతుందో అని భయంగా ఉంది అన్న కనిపించకుండా పోయి ముప్పై రోజులయ్యింది ఏమైపోయాడో అస్సలు తెలియట్లేదు కనిపించకుండా పోయిన రోజున గుణ అనే రౌడీని కలిసాడని తెలిసినప్పటి నుంచి ఇంకా భయం వేస్తుంది పోలీసులు అస్సలు పట్టించుకోవట్లేదు